అనిల్ రావిపూడి గారి గురించి ఈ వీడియోలో మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ఆయన సినిమాలు ఏంటి, ఆయన సినిమాలు ఎలా ఉంటాయి అని అందరికీ తెలిసిందే. కానీ ఏంటంటే ఆయన ఏ విధంగా సక్సెస్ అయ్యాడు అని దాని గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం. నాకు గుర్తు, ఒక 10 సంవత్సరాల క్రితం ఇదే టైంకి రిపబ్లిక్ డేకి నేను మరి ముందు రిలీజ్ అయిందో అదే రోజున రిలీజ్ అయిందో తెలీదు. నేను కరెక్ట్గా 2015లో ఇదే సినిమాకి వెళ్ళా. రిపబ్లిక్ డే నాడు వెళ్ళగా ఆ సినిమాకి వెళ్ళాను. పటాస్ సినిమా చాలా బాగుంది, ఫుల్ కామెడీ. సో అప్పటి వరకు కళ్యాణ్ రామ్ గారు చాలా సినిమాలు ఫ్లాప్ అయినట్టున్నాయి. అంటే నేను ఎప్పుడూ ఆయన సినిమా థియేటర్కి వెళ్ళా, కానీ ఫస్ట్ టైం ఆ ట్రైలర్ చూశాక నాకు ఇంట్రెస్ట్ కలిగింది. సో మంచి కామెడీగా అనిపించి ఇట్లా టాక్ వచ్చినట్టుంది. అప్పుడు వెంటనే వెళ్ళాం. సినిమా సూపర్, ఎందుకంటే కళ్యాణ్ గారి యాక్టింగ్ బాగుంది. అంటే డైరెక్టర్ని బట్టే కదా వాళ్ళ యాక్టింగ్ని మారుతాయి. సో సినిమా మంచి హ్యూమర్ అనేది కలిగింది. సో ఈ తర్వాత ఇదే కాన్సెప్ట్తో ఎన్టీఆర్ గారి సినిమా వచ్చింది, టెంపర్ మూవీ. సో అందులో కూడా అంటే హీరో కాంబినేషన్ ఏంటంటే ఫస్ట్ కొంచెం విలన్ అంటే విలన్ తరహా అంటే అన్యాయం చేయడం, లంచం తీసుకోవడం, తర్వాత ఒక సిన్సియర్ పోలీస్గా తయారవ్వడం, అందులో కొంచెం హ్యూమర్ని పండించడం అనేది ఉంటుంది. సో యాక్చువల్లీ ఫస్ట్ పటాస్ వచ్చింది కాబట్టి మ్యాక్సిమం పటాస్ అయితే నాకు బాగా నచ్చింది. సో టెంపర్ కూడా బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ ఆయన సినిమా ఏంటంటే అప్పుడప్పుడే సినీ రంగ ప్రవేశం చేసిన సాయి ధరమ్ తేజ్ గారు, so Supreme movie. So Supreme మూవీలో కూడా ఈయన అనిల్ రావిపూడి గారి మెయిన్ ఏంటంటే ఒక స్టోరీ అనేది ఒక స్టోరీ లైన్ వెళ్తుంది, ఖచ్చితంగా కామెడీ అనేది జనరేట్ అవుతుంది. అండ్ కొన్ని కొన్ని కామెడీ డైలాగ్స్ కూడా పేలుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా మూవీని ఎంటర్టైన్ వేలో తీసుకెళ్తాడు. ఆయన సక్సెస్ రేట్ అదే. సో ఈ సినిమాలో కూడా ఫస్ట్ పటాస్లో ఎలా అయితే సక్సెస్ రేట్ ఏంటంటే కామెడీని జనరేట్ చేసుకుంటూ వచ్చారో, ఈ సుప్రీం కూడా అలాగే హీరో ఖచ్చితంగా హీరో అనేది కామెడీ చేయాలి మెయిన్. అండ్ హీరో పక్కన ఒక క్యారెక్టర్ ఉంటుంది. సో అలాగే నెక్స్ట్ రవితేజ గారి సినిమా చెప్పక్కర్లేదు, సినిమా చాలా బాగుంటుంది, రాజా the great. ఈ సినిమా కొంచెం లాజిక్గా పక్కన లాజిక్లు గట్రా తీసి పక్కన పెడితే సినిమా ఫుల్ కామెడీ. ఏంటో తెలియదు, ఈ సినిమా ఎన్నిసార్లు వచ్చినా చూడాలనిపిస్తుంది, ఎన్నిసార్లు. సో అంటే అక్కడ మెయిన్ ఒక డిఫెక్ట్ పెట్టి, అందులో అంటే ఒక బ్లైండ్ పర్సన్ పెట్టి సో కామెడీని జనరేట్ చేసుకుంటూ అందులోనే ఫైట్లు గట్రా జనరేట్ చేసుకుంటూ సినిమా మాత్రం అద్భుతం. సో నెక్స్ట్ F2 movie, ఇంకా అక్కడి నుంచి మొదలైంది. ఈయన ఒక సంక్రాంతికి కామెడీ అండ్ ప్లస్ ఫ్యామిలీ సినిమాతో వస్తే ఏ సినిమానైనా ఎదిరించగలము అని నిరూపించారు ఫస్ట్ టైం F2. So అందులో వెంకటేష్ గారు అండ్ వరుణ్ సందేశ్ గారు. సినిమా ఫస్ట్ హాఫ్ అయితే అద్భుతం.
కానీ సెకండ్ హాఫ్ కొంచెం నాకైతే నచ్చలేదు. కానీ ఓవరాల్గా అయితే పర్వాలేదు సినిమా. కానీ ఆ టైంలో అద్భుతమైన సక్సెస్ కొట్టింది. తర్వాత సరిలేరు నీకెవ్వరు మళ్ళీ సంక్రాంతికి అనుకుంటా. సో ఆ సినిమా కూడా ఫుల్ జనరేట్ అయింది కామెడీ. అంటే మధ్యలో దేశభక్తిని యాడ్ చేశారు. కానీ ఓకే, అంటే స్టోరీ పరంగా పక్కన పెడితే కొంచెం సినిమా బాగానే ఉంటుంది. ఒక విలన్ కొంచెం కామెడీ చేయడం జరిగింది. కొన్ని కొన్ని మైనస్ ఉన్నాయి. కానీ సినిమా చూడడానికి బాగుండటం ఇంపార్టెంట్, లాజిక్ లైన్ పక్కన పెడితే. ఇంకా నెక్స్ట్ F3 అని తీశారు. ఈ సినిమా ఫుల్ కామెడీ కాదంటలేదు, కానీ కొంచెం ఎక్కువ అవుతుంది, కొంచెం టూ మచ్ కామెడీ అయింది. సో అందుకని పెద్ద బ్లాక్ బస్టర్ కాకపోయినా హిట్ అయితే కొట్టింది, కానీ కొంచెం టూ మచ్ కామెడీ అయింది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఈయన సినిమాల్లో కొంచెం డిఫరెంట్ మూవీ ఏంటంటే భగవత్ కేసరి. అంటే ఇది బాలకృష్ణ గారితో కాబట్టి కొంచెం బాలకృష్ణ గారి స్టైల్లో తీస్తూ ఈయన స్టైల్లో అక్కడక్కడ పెద్దగా కామెడీని మరీ క్రియేట్ చేయకుండా ఆ సందర్భాన్ని బట్టి ఈ సినిమాలో ఉంటుంది. ఇంకా ఈ సినిమాలో ఒక సోషల్ మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో నాకు ఈ సినిమా బాలకృష్ణ గారి సినిమాలో కొంచెం పర్ఫెక్ట్గా స్టోరీ బేస్డ్గా ఉన్న సినిమాగా ఈ సినిమా చెప్పుకోవచ్చు. మంచి బాగుంటుంది సినిమా. ఇక నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా అయితే కొంచెం ఫుల్ కామెడీ, కొన్ని ఇబ్బందికరంగా ఉన్న డైలాగులు కూడా ఉన్నాయి. కానీ ఏదేమైనా సంక్రాంతికి వస్తే ఎరగదీయచ్చు అని ఇలాంటి సినిమాలే తీసుకొస్తే అది మ్యాక్సిమం అదే నార్మల్ డేస్లో వచ్చినట్టయితే ఈ సినిమా అంతలా జనాలకు వెళ్ళదు. కానీ సంక్రాంతి సీజన్లో అయితే ఎరగదీస్తుంది సినిమా. ఇంకా రాజమౌళి గారు ఈయన ఒక ఫ్లాప్ ఎదుర్కోకుండా వెళ్తున్నారు. ఈయన మొత్తానికి ఏంటంటే కంప్లీట్గా కామెడీ జోన్ మీద ఆధారపడి ఉంది. చూద్దాం మరి ఏమవుద్దో ఫ్యూచర్లో.